sangareddy జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే chintaprabhakar బుధవారం లబ్ధిదారులకు అందజేశారు. కంది, కొండాపూర్, sangareddy మండలాలు మరియు sangareddy పట్టణానికి చెందిన లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల తొంభై వేల రూపాయల విలువైన మొత్తం డెబ్బై మూడు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పాండురంగం, పట్టణ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు ఆర్ వెంకటేశ్వర్లు, పెరుమాళ్ల నర్సింలు, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, చక్రపాణి, కృష్ణాగౌడ్, మోహన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, జీవి శ్రీనివాస్, ఆంజనేయులు, అక్బర్, వాజిద్, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి మూడు మండలాలు, ఒక టౌన్కి సంబంధించినటువంటి డెబ్బై రెండు చెక్కులు, ఇరవై మూడు లక్షల తొంభై వేల రూపాయల విలువైనటువంటి చెక్కులు వివిధ అనారోగ్య కారణాల వల్ల మరి ఆసుపత్రి పాలై వారి ఆర్థిక స్తోమత ఇబ్బందులు ఉన్నది కాబట్టి మరి ఎమ్మెల్యే chintaprabhakar గారిని ఆశ్రయించగా వారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు డెబ్బై రెండు చెక్కులు డెబ్బై రెండు మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇప్పించడం జరిగింది. తాను ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మరి ప్రజల వరకు అందుబాటులో ఉంటూ, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు కూడా మరి ఎల్లప్పుడూ అధికారంలో ఉన్నప్పటికీ ఆ రోజు మరి అందుబాటులో ఉండి వివిధ రకాలైనటువంటి చెక్కులు ఇప్పించడం జరిగింది. ఈ రోజు అధికారం లేనప్పటికీ కూడా ఎమ్మెల్యేగా మరి రోజు క్యాంప్ ఆఫీస్లో అందరికీ అందుబాటులో ఉంటూ తాను అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా మరి ప్రజలే నాకు వాళ్ళ సేవనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో రోజు అందుబాటులో ఉండి మరి ఏ కారణాలు వివిధ కారణాల వల్ల వచ్చిన వారికి కూడా అందరికీ లబ్ధి చేకూరాలనే విషయంలో ఈరోజు ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి మూడు మండలాలు, ఒక పట్టణానికి సంబంధించినటువంటి డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల తొంభై వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించడం జరిగింది. వారందరి తరపున మరి స్థానిక ఎమ్మెల్యే chintaprabhakar అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నాలుగు రెండు మండలాలు మరియు టౌన్ మూడు కలిపి డెబ్బై మూడు చెక్కులను ఇరవై మూడు లక్షల తొంభై వేలు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో పోలిస్తే టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు, ఇప్పుడున్న రెండు సంవత్సరాలలో కూడా పన్నెండు సంవత్సరాల్లో కూడా సిద్దిపేట తర్వాత హరీష్ అన్న తర్వాత sangareddy కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్లో కానీ మరియు హాస్పిటల్లో ఎన్ఓసీలు కానీ ఇక్కడ నుండి sangareddy కాన్స్టిట్యున్సీ నుండి ఎక్కువ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందుబాటులో ఎప్పటికీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండి ప్రజల పనులు మరియు ప్రజల అవసరాలను తీర్చడం ఆనందదాయకం. అదేవిధంగా ఈరోజు ఈ చెక్కులు ఇచ్చే ఇచ్చినందుకు గాను మా అందరి తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞ కృతజ్ఞతలు.